సీతమ్మ తల్లి హనుమంతుడిని బలహీనుడు అని అనుకుంది అని మీకు తెలుసా? హనుమంతుడు లంకకి చేరుకుని ఎంతో కష్టపడి సీతమ్మని వెతికి ఆమె దగ్గరికి వెళ్ళి, నన్ను రాముల వారు మీ దగ్గరికి పంపించారు తల్లి అని చెబుతాడు. సీతమ్మ ఎంతో సంతోషపడుతుంది. హనుమంతుడు, అమ్మా మీరు నాతో వచ్చేయండి, నేను మిమ్మల్ని జాగ్రత్తగా రాముల వారి దగ్గరికి తీసుకుని వెళ్తాను అని అనగా, లేదు హనుమ, ఈ రావణుడు నా ఇంటికి వచ్చి నన్నే మోసం చేసి లంకకి తీసుకుని వచ్చాడు. వీడు నన్ను పొందాలి అని అనుకుంటున్నాడు. నా రాముడు వచ్చి వీడిని హతమార్చే వరకు ఈ అశోకవనం నుండి ఒక్క అడుగు కూడా బయటికి వేయను. ఈ విషయం నువ్వు వెళ్ళి రాముల వారికి కూడా చెప్పు అని సీతమ్మ అంటుంది. హనుమంతుడు సరే అమ్మా, నీ ఇష్టం అని అంటాడు. సీతమ్మ నవ్వుతూ, నాకు ఒక సందేహం ఉంది హనుమ, ఎంతో మంది వానరులు నా కోసం రాముడికి సహాయం చేస్తున్నారు అని చెప్పావు కదా, ఇంతమంది వానరులు ఉన్నా కూడా సముద్రాన్ని దాటి ఈ లంకకు ఎవ్వరూ రాలేకపోయారు. మరి నువ్వు ఒక్కడివే ఇక్కడికి వచ్చావు, అది కూడా.